నమస్తే అందరికీ. మీకు ఎవ్వలన్నా ఖరీదైన గిఫ్ట్ కొనిచ్చిండ్రు అనుకోండి, మీరు ఎందుకు ఇవన్నీ అద్దు అని తీసుకుంటారా ఊకుంటారా, thanks అని తీసుకుంటారా చెప్పురి? ఎవ్వరి సంగతి ఏమో కానీ నేనైతే పక్కా తీసుకుంటా అని మొహమాటం లే కూడా చెప్పిండట అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సారు. ఇల్వగల గిఫ్ట్ ఇస్తా అంటే అద్దనేటందుకు నేనేమన్నా పిచ్చోడ్నా అని ఉల్టా కొచ్చనేసినోళ్ళనే పిచ్చోళ్ళని చేసిండట.
తెలంగాణలో మల్లారెడ్డి సారు, అమెరికాలో ట్రంప్ సారు ఇద్దరిద్దరే కడుపులు ఏది దాసుకోరు. ఎట్లయితే గట్లే ఐసికి తైసి కడుపులు ఏముంటే అదే సాప్ సీదా బయటకు చెప్పేస్తుంటారు. ట్రంప్ కాక ఇవాళ గల్ఫ్ దేశాల టూర్కు పోయిండు. అయితే రెండోసారి గెలిచినాక మా దేశానికి వస్తున్నాడు ట్రంప్ గారని ఖతర్ దేశం కింగు 3412 కోట్లు పెట్టి కొన్న ప్రైవేటు జెట్టు విమానాన్ని ట్రంప్ కాక గిఫ్ట్ ఇచ్చిండు. అమెరికా అధ్యక్షుడు ఎవరైనా ఎయిర్ ఫోర్స్ వన్ అనే విమానంలోనే తిరుగుతుంటారు. అది మొగుల మీద తిరిగే 5 స్టార్ హోటల్ అనుకోవాలి. అందులో లేని సౌలత్ అంటూ ఏముండదు. అసొంటి అమెరికా ప్రెసిడెంట్కు విమానం గిఫ్ట్ అంటే మరి మామూలుగా ఉంటుంది. ఇంచు ఇంచుకు వైభోగం కనిపించేటట్టున్న ధరకల విమానాన్ని ఇనామిచ్చిండు ఖతర్ దేశం మహారాజు. ఇక దీని మీద అమెరికా డెమోక్రాట్లు దుమ్మెత్తి పోస్తున్నారు. ప్రెసిడెంట్ వై ఉండి ఎవరో ఇచ్చిన విమానాన్ని వాడుకుంటావు, అమెరికా అధ్యక్షుని ఇలువేం కావాలని దుమ్మెత్తి పోస్తున్నారు. ఇక ఇదే ముచ్చట్ను విలేకరులు ట్రంప్ను అడిగిరు పోయి, ఖతరోళ్ళు విమానం గిఫ్ట్ ఇస్తే వద్దన్నారా ఇష్టంగానే తీసుకున్నారా అని అంటే ఏమంటున్నాడు ఇనురి, గింత ధరకల విమానం గిఫ్ట్ ఇస్తానంటే వద్దొద్దండి అనేటందుకు నేనేమన్నా పిచ్చోన్నా, బరాబర్ తీసుకుంటా. అసలు ఎవరికి అని గిఫ్ట్ నాకు ఇచ్చిరంటే అది ఎంత గొప్ప ముచ్చట ఏం కథ. ఏమో వాష్ బేసిన్ల సాపలు పట్టినట్టు ప్రతిదానికి ఇచ్చులు కచ్చకాయలు ఇస్తారని విలేకరుల మీదనే మండిపడ్డాడు. ఆలే పుక్కిట్ల విమానం ఇస్తానంటే వద్దొద్దండి నేనే మీకు 3000 కోట్లు ఇస్తా విమానం ఇయ్యరు అని తీసుకోవాలా, హే మాట్లాడతారువే, మాట్లాడితే మీనింగ్ ఉండాలని తిట్టిపోసిండు. ప్రెసిడెంట్ గిరి అయిపోయినాక విమానాన్ని నువ్వే ఉంచుకుంటావా దేశానికి ఇస్తావా ట్రంప్ అంటే ఏ ఊరువా అనేది సాల్తీ మస్తు అడిగినావు అన్నట్టే గరమైండు. మరి ఏం చేస్తారు విమానాన్ని అంటే చూద్దాంతి దిగిపోయినాక ప్రెసిడెంట్ లైబ్రరీకి ఇస్తా మీకేమైనా అభ్యంతరం అని చెప్పుర్రని మండిపడ్డాడు. ఖతరోళ్ళు ఇచ్చిన విమానాన్ని ఎయిర్ ఫోర్స్ వన్ లెక్కనే అన్ని తీర్ల సామాన్లు ఫిట్టింగ్ చేసి ట్రంప్ కాక ఎక్కి తిరిగేటందుకు వాడుకుంటారట. మరి ఏ నినాదం వెనుక ఎవరి స్వార్థం ఉన్నదో అన్నట్టు ఈ గిఫ్ట్ ఇచ్చుడు వెనుక ఖతరోళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఏం ఆశిస్తున్నారు? ఎందుకంటే దునియా దేశాల నడుమ ఏదైనా వ్యాపారమే కాబట్టి 3000 కోట్ల పెట్టుబడి పెట్టిరంటే దానికి డబ్బులు వసూలు చేసుకునే స్కీమ్ ఇంకేదైనా ఉండొచ్చు అని అంటున్నారు దునియా రాజకీయాలు మాట్లాడుకునేటోళ్ళు.
ఎమ్మెల్యేలు, పార్టీ అధ్యక్షులు, మంత్రుల సుంటోళ్ళి పెద్ద పెద్ద లీడర్ల పుట్టినరోజులు అంటే వాళ్ళ అభిమానులకు అనుచరులకు పండుగ రోజు అన్నట్టే సెలబ్రేట్ చేస్తుంటారు. రక్తదానాలు చేస్తారు, పండ్లు వంచుడు, డబుల్ రొట్టెలు వంచుడు, అన్నదానాలు అసుంటి మస్తు చేస్తుంటారు. గట్లనే తమిళనాడులో కూడా ఒక మహిళా లీడర్ మాజీ సీఎం పుట్టినరోజు సంబరాలు చేసి నవ్వుల పాలైంది. గదెట్లన్నది చూడుర్రి మీరే.
యాక్టింగ్ చేస్తే మహానటి సావిత్రి మళ్ళా పుట్టింది అనేటట్టు ఉండాలే గాని ఇదేం డ్రామా అమ్మ తల్లి అని తిట్టుకునేటట్టు ఉండొద్దు. తమిళనాడు ఏడీఎంకే పార్టీ మహిళా లీడర్ జయసుధక్క అదే పని చేసింది. బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ చూసుకోవాలి కదా అక్క. ఇంతకీ ఏం చేసిందంటారా? తమిళనాడు మాజీ సీఎం ఈపీఎస్ సార్ ఉన్నాడు కదా, గదే పళనిసామి సారు, ఆయన పుట్టినరోజు అని చెప్పి పెద్ద రక్తదాన శిబిరం పెట్టింది తిరువన్నమలై కాడ. ఇక ఆ కార్యం నేనే చాలు చేస్తా అని అందరికంటే ముందు నేనే రక్తదానం ఇస్తా అని అక్కనే ఇట్లా రక్తదానం చేసింది. అండ్ల తప్పేమున్నది అనుకుంటురేమో, అక్క చేతికి పెట్టిన సూది బెడ్ మీద వండుకున్నది చూసి అక్కడ రక్తదానం చేస్తున్నదని పొరబడేరు సుమి, జస్ట్ రక్తదానం చేస్తున్నట్టు యాక్టింగ్ చేసింది అంతే. అంతా బాగానే మేనేజ్ చేసింది. కానీ ఈ సోషల్ మీడియా జమానాల ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేటోళ్ళు ఉంటారు కదా, అక్కడ బ్లడ్ డొనేషన్ చేస్తలేదు ఆమె బ్లడీ యాక్టింగ్ చేస్తున్నదని కనిపెట్టిరు అంతా. చిత్తశుద్ధి లేని శివపూజ చేయాలన్నట్టు చిత్తశుద్ధి లేని ఈ సిల్లీ డ్రామాలు ఎందుకు అక్క అని నెటిజన్లు గట్టిగా సొట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో. నలుగుట్ల మంచి మార్కులు కొట్టేద్దామని తిరువన్నమలైలా బ్లడ్ డొనేషన్ క్యాంపు పెడితే నలుగురితోటి తిట్లు తినుడు కాకుండా నవ్వుల పాలైంది అక్క. తానోటి తలుస్తే నెటిజన్లోటి తలుసుడు అంటే గిదే కావచ్చు. బెటర్ లక్ నెక్స్ట్ టైం అక్క, ఈసారి ఏం చేసినా దొరకకుండా చేయి, సరేనా? All the best. పర్వాలేదులే, ఇవన్నీ బిగినర్స్ మిస్టేక్స్, రాను రాను అలవాటు అయితే అన్నీ మంచిగానే.
మాజీ సీఎం జగనన్న ఏడికి పోతే ఆడ మంది ఎట్లొస్తుంటారు, ఏం కథ, రవ్వ పోస్తే రాలడంత మంది వస్తుంటారు. అన్నను చూసిన ఆనందంలా అన్నకు షేక్ హ్యాండ్ ఇస్తందుకు కొందరు వస్తుంటారు, అన్నతోటి మాడ మీద ముద్దు పెట్టించుకొని దీవెనార్తులు తీసుకునేటందుకు ఇంకొందరు వస్తారు, సెల్ఫీలు దిగేటందుకు కొందరు, ఇట్లా మస్తు పోటీ పడుతుంటారు, ఒకరినొకరు దోసుకొని మీద పడుతుంటారు. గదే ఉత్సాహంలా ఓ ఆయన జగనన్నను షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఏం కథ చేసిండో చూడుర్రి.
జగనన్నకు సినిమా హీరోల కంటే అశేషమైన అభిమానులు ఉన్నారన్న సంగతి తెలిసిందేనా. అందుకే అన్న ఏడికి పోయినా రవ్వేస్తే రాలనంత జనం వస్తుంటారు. గట్లనే నిన్న జగనన్న యుద్ధంలో అమరుడైన వీర జవాన్ మురళీ నాయక్ ఇంటోళ్లను ఓదార్చనీకే పోయిండు. ఇక జగనన్నేమో వాళ్ళని చూడబోతే అన్నం చూస్తందుకు వేల మంది వచ్చిర్రు అభిమానులు, పార్టీ కార్యకర్తలు. మొన్న హెలికాప్టర్ అద్దం పలిగినప్పటి సంది అన్నకు సెక్యూరిటీ తక్కువైందని పంక పార్టీ వాళ్ళు లొల్లిపెట్టే. అందుకే ఈ తాప అన్న దగ్గరికి ఎవ్వరు రాకుండా ముళ్ళకంచెలు పెట్టిరు పోలీసులు. అయినా కూడా గీ సిపాయి చూడురి, అన్నతోటి ఫోటో దిగి షేక్ హ్యాండ్ ఇస్తందుకు ఏం పాడో ఎంత దుస్సాహసం చేసిండో. ముండ్లకంచె మీదికెళ్ళి దుప్పి దుంకినట్టు దుంకిండు. పోలీసు వాళ్ళు లటుక్కున చికెన్ సెంటర్ల బాయిలర్ కోడిని దొరకబట్టినట్టు దొరకబట్టిరు. కాలు చేతులు అనగబట్టి గుంజుకుంటా పోయి పోలీస్ బండి ఎక్కించారు. ఈ బ్రదర్ ఎవరో గాని ఈ దుంకుడేదో వయసులు ఉన్నప్పుడు దుంకితే పోలీస్ నౌకరన్ను వచ్చేది. అభిమాన లీడర్ను చూస్తేందుకు దుంకి అటిగా పోలీసు వాళ్ళ చేతిలో తన్నులు తినే కథ చేసుకున్నాడు. అట్లా దుంకుతున్నప్పుడు కాలో చెయ్యే ఇరిగితే ఇంటోళ్ళు ఏం కావాలి? ఏమన్నా ఆలోచన ఉన్న పనేనా?
అన్నాన్ని పిలిస్తే అయిపోయా, ఎవరైనా దగ్గర తీసుకుంటాడు జగనన్న. సెక్యూరిటీ కోసం ఎంత పార్టీ కార్యకర్తలు అభిమానులైనా పోలీసు వాళ్ళు దూరమే ఉంచుతారు. అసలు పెద్ద లీడర్లనే దగ్గర రానియరు. నువ్వు అమాతం అట్లా దుంకిపోతే ఏ టెర్రరిస్టో ఆత్మాహుతి దాడి చేస్తేందుకు వచ్చినోడో అనుకుని అయితే పోలీసు వాళ్ళు గన్నులు తీస్తే నీ కథ ఏం కావాలి? గిసొంటి తెలివి తక్కువ ఆకలి ఎక్కువ పనులు చేయకూరి, అటుగా కేసుల పాలు కాకూరి అని అంటున్నారు ఇసొంటోళ్ళు అత్యుత్సాహం చూసిన పోలీసు వాళ్ళు.
మన ఇంటి బయట మనం రోజు వాడుకునే మోరీలల్లా చెత్త నిండి జామైతే షీ అని ముక్కు మూసుకొని వాళ్ళన్నా సాఫ్ చేసేటోళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పి సాఫ్ చేపిస్తాం. మరి ఊకూకే ఓట్లు ఉండయాయే, లీడర్లు వచ్చి మన ఇంట్లో పంటున్న మోరీలను సాఫ్ చేయరు కదా. కానీ గా మంచిర్యాల జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఓట్లు లేవు, ప్రచారాలు లేవు, ఆయన ఏం చేస్తుండో చూడండి.
పారబట్టి మోరీలున్న చెత్తంతా ఎట్లా తీసేస్తుండో చూడు గీ ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జన్న. ఏదో అట్టట్ట మీద మీద తీసినట్టు చేసి ఫోటోలకు ఫోజిస్తలేడు లోవు. ప్రొఫెషనల్ సఫాయి కార్మికులు తీసినట్టు మోరీల చెత్తంతా సాఫ్ చేసి సంచులకి ఎత్తిస్తున్నాడు అప్పటికప్పుడే. ఇక గీ అన్నేవలో కానీ మోరీలకే తీసి పక్కకేసిన చెత్తను చేతులతోటే సంచులకెత్తుతుండగా. మరి ఎమ్మెల్యే గారు స్వయంగా తీసిన చెత్త కదా, అట్లే ఉంటుంది. గాని ఆడికే అయిపోలే, రోడ్ల మీద గాలి దుమారానికి పడిపోయిన చెట్ల కొమ్మలుంటే ఒక్కొక్కటి తీసి వెనకొస్తున్న ట్రాక్టర్ల నింపి కిందున్న చెత్తంతా పొరక చీపుర్లతో సాఫ్ చేసిరు అంత కూడి. మరి ఇప్పట్లో ఎమ్మెల్యే ఎంపీ ఓట్లేం లేవు కదా, ఎందుకు స్వచ్ఛ భారత్ పేరంటాం, ఎందుకు శ్రమదానం అని అంటే జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా చేస్తున్నారట. రాజ్యాంగాన్ని సంరక్షించుకుందామన్న నినాదంతో ఇట్లా అవేర్నెస్ క్రియేట్ చేసేందుకట. ఇక ఈ సంగతి తెలియక అరే ఇప్పుడేం ఓట్లున్నాయా అని ఆలోచనలో పడుతున్నారట ఎమ్మెల్యే గారి శ్రమదానం చూసిన ఖానాపూర్ జనాలంతా. కానీ ఎమ్మెల్యే బొజ్జన్న అయితే ఓట్ల ముందెట్లుండేనో ఇప్పుడు కూడా అంతే సింపుల్గుండు, ఏం మారలే అనుకుంటున్నారట సారు శ్రమదానం చూసిన ఫ్యాన్స్ అంతా.
రోడ్డు పక్కకు దందా చేసేటోళ్ళే కాంటా కొట్టి మత్పరిస్తామని చాలా మంది అనుకుంటారు. కానీ అబ్బో ఎవలేం తక్కువ లేదుల్లా. సర్కార్ నడిపించే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరికంటే షటాక్ ఎక్కువనే ఉన్నారు. కొసరేస్తామని, మొగ్గు జోకుతామని, గుండు గీకుట్ల నంబర్ 1 ఉన్న ఒక ఆఫీసర్ని ఏం కథ చేసిర్రో గీ ఊరోళ్ళు చూడుర్రి.
అగ చూడురి, ఊరోళ్ళ కోపం వస్తే ఎవ్వరికినరు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం ఎర్వచింతల ఊర్లో గదే కథ అయింది. అడ్ల కాంట పెడితే అందులో తరుగు పేరుతోటి కిలో తీసి కాంట కొడుతున్నారట. అగో మనం ఇంటికాడ జోకుతేనేమో బరాబరి ఉండే, ఈడనేమో అడ్డికి పావుషేరు అన్నట్టు గింత తక్కువ వజన్ ఉంటున్నది ఏందని వేరే కాడికి పోయి కూడా కాంట పెట్టిస్తే ఆడ కూడా బరాబరే ఉన్నదట. అంటే మన ఊర్లో పెట్టిన కాంటాలనే ఏదో కథ ఉన్నదని ఏం సంగతి అని ప్యాక్స్ సీఈఓ ఆశాన్న అనేటైనను అర్రలేసి తాళం పెట్టిర్రు గరం మీద ఉన్న రైతులు.
ఇక్కడ ఎర్రచింతలు 101 సంచికి పట్టి ఎత్తే 6,030 రూపాయల డిఫరెన్స్ ఉన్నది అక్కడికి ఇక్కడికి. ఇదేంటిదని పిఎస్సిఎస్ చైర్మన్ ఫోన్లో సంప్రదిస్తే అది అంతే ఉంటుంది, మీరు అడవిలో ఉన్నారు అని దాటవేత మాటలు మాట్లాడిండు. దాటవేత మాటలు మాట్లాడితే ఇక్కడ కాంట దాకా రమ్మని చెప్తే పొద్దున్న ఇల్లుకు తాళం వేసుకొని ఎటు వేయండు. ఈ పిఎస్సిఎస్ సీఓను పంపించండి. ఇప్పుడు ఈ సీఓను గ్రామ రైతులంతా కలిసి గెరవ్ చేసి ఈ స్కూల్లో బంధించడం జరిగింది.
అదట కథ. ప్యాక్స్ చైర్మన్ ఈయన ఇద్దరు కూడా వాళ్ళకొని పని చేస్తున్నారట. రైతులకు టోపీ పెడుతురట. సర్కారు కిలోకు 42 చొప్పున జోకు అంటే ఈయన 43 చొప్పున జోకి కాంట కొడుతున్నాడని నిలదీస్తే నీళ్లు నవిలిండు ప్యాక్స్ సీఈఓ ఆశన్న. ఆశన్నకు ఆశ బాగానే ఉన్నట్టున్నది కానీ దురాశ పోయి ఉన్న గోసి ఊడగొట్టుకున్నట్టు చేసుకున్నాడు. కలెక్టర్ సార్ స్పందించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు రైతులు.
నిన్న పట్నం చార్మినార్, లాడ్ బజార్ ఏరియాలన్నీ ప్రపంచ అందగత్తెల క్యాట్ వాక్ తోటి కేక్ అనిపించినాయి కదా. అందాల పోటీల భాగంగా తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ మీద నజర్ పెట్టిరు కదా మన సర్కారు వాళ్ళు. ఇక నిన్న చార్మినార్ చౌరస్తాల షో చేసి లాడ్ బజార్ల మట్టి గాజులు, ముత్యాల దండల షాపింగ్ చేసిర్రు, అందరితో చేపిచ్చిర్రు.
మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొంటున్న వాళ్ళు వస్తున్నారని చార్మినార్ చౌరస్తాలను ఎంత ముద్దుగా ముస్తాబు చేపించిర్రో చూడు అధికారులు. గల్లీ గల్లీకి రెడ్ కార్పెట్లు వరిపించి దుకాన్లన్నీ తెరిపించి తయారు పెట్టిరిట్లా. స్పెషల్గా అరబ్బీ మర్ఫా సప్పులను పెట్టిచ్చిర్రు. బస్సులలో బ్యూటీలంతా దిగుడే ఆలస్యం. మర్ఫా మూత మోగిచ్చిర్రు కళాకారులు. ఒకలెనక ఇంకోళ్ళు నడుచుకుంటొచ్చి చార్మినార్ ముంగట నల్ల రంగు తంతెల మీద పెళ్లి నడకలు నడుచుకుంటా ఫోటోషూట్కు ఫోజులు ఇచ్చిర్రు అంతా. మర్ఫా మ్యూజిక్కు కొందరు బ్యూటీల కాళ్ళు ఆగలే, ఓ రెండు స్టెప్పులు వేసినట్టు చేసిరిట్లా. ఇక ముద్దుగా డెకరేషన్ చేసి పెట్టిన చార్మినార్ అందాలను ఫోన్లలో రికార్డు చేసుకొని మురిసిపోయిర్రు. ఇక ఆడికెళ్ళి చక్కగా చూడీ బజార్, అదే లాడ్ బజార్ల షాపింగ్కు పోయిర్రు. షాపులు అన్నీ తెరిచే పెట్టిర్రు ఎప్పటి లెక్కనే గాని రెగ్యులర్గా వచ్చే పబ్లిక్ను మాత్రం రానియలే, జస్ట్ వీళ్ళ కోసమే తెరిచిపెట్టిర్రు అన్నట్టు. ఇక వచ్చిన వాళ్ళంతా నచ్చిన గాజులు ముత్యాల దండలు వేసుకొని మురిసిపోతుంటే అన్ని దేశాలకెళ్ళి వచ్చిన ఇంతమంది అందగత్తెలను ఒక్కతాన చూసుకుంటా మురిసిపోయి ఫోటోలు వీడియోలు తీసుకున్నారు చూడీ బజార్ దుకాణదారులంతా. ఈడ వీళ్ళ షాపింగ్ ప్రోగ్రామ్ ఉంటుందని ముందే తెలుసు కదా, స్పెషల్గా మిస్ వరల్డ్ గాజులను కూడా తయారు చేయించారు ఇట్లా ఈ షాపులో వాళ్ళు. ఇక కొన్న వస్తువులకు పైసలు కూడా తీసుకోలేదట, ఇస్తామని పట్టు పట్టినా వద్దంటే వద్దన్నారట. గాజుల షాపింగ్ వచ్చినాక మళ్ళా బస్సు ఎక్కించి చక్కగా చౌమహల్లా ప్యాలెస్కు పట్టుకపోయారు అందరినీ. ఇంతకుముందు అరబ్బీ మర్ఫా వాయిద్యాలతోటి మురిపిస్తే చౌమహల్లా ప్యాలెస్లో హిందుస్థానీ షేనాయి సంగీతాలతోటి మైమర్పించిర్రు వచ్చిన వాళ్ళను.
తెలంగాణ టూరిజం ప్లేసులను తెలిపే చిన్న సినిమా చూపెట్టి నైటు డిన్నర్ ప్యాలెస్లోనే ఏర్పాటు చేసిరట సర్కారోళ్ళు. ఇవాళ యాదగిరిగుట్ట పోచంపల్లి టూర్లు వేస్తున్నారు. అది ఎట్లుంటుందో రేపు చూపెడతాం మళ్ళా.
మిస్ వరల్డ్ అందాల పోటీలలో పాల్గొనేటోళ్ళు రామప్ప గుడికి పోతున్నారని అక్కడ కోతులన్నింటినీ పట్టుకవాయే కదా. ఇక నిన్న లాడ్ బజార్ పాత బస్తీ ఏరియాలల్లా ఇన్నొద్దులు స్వేచ్ఛగా తిరిగి ఎంజాయ్ చేస్తున్న గల్లీ కుక్కల వంతొచ్చింది. అందగత్తెలంతా చార్మినార్ చుట్టూ తిరిగే ప్రోగ్రాం ఉందని కుక్కల్ని ఎట్లా పట్టుకోపోయారు చూడు.
ఎంకి పెళ్లి సూపుసావికొచ్చింది అన్నట్టు మిస్ వరల్డ్ అందాల పోటీలు చేయబట్టి పాత బస్తీల కుక్కలకు పెద్ద పరిశానొచ్చింది. ఇట్లా ఇన్నొద్దులు అడ్డు అదుపు లేకుండా తిరిగిన గల్లీ కుక్కలను రౌడీ షీటర్లను పట్టుకొచ్చి బైండ్ ఓవర్ చేసినట్టు పట్టుకపోయారు మున్సిపాలిటీలు నిన్న. మరి వచ్చిన వాళ్ళంతా మనోళ్ళు గారు, వేరేటోళ్ళు, వాళ్ళని చూసి బహుబహుమని మొరగొద్దు, ఎగబడి గరవద్దు అన్న రూల్స్ కండిషన్స్ వాటికి తెలియదు కదా. ఆయనతో ఒక్క కుక్క అట్లా కట్టు తప్పి ఎవరినన్నా కాటు పెట్టినా ప్రపంచ దేశాల ముంగట మన పట్నం పరువు పోతుంది కాబట్టి పీడీ యాక్ట్ కింద ముందస్తు అరెస్టులు చేసినట్టు ఇక కుక్కలను గిట్లా అదుపులకు తీసుకున్నారట. మొన్నటనే రామప్ప గుడికాడ తిరిగే కోతులను అన్నింటినీ పట్టుకపోయారు. ఇక ఇవాళ యాదాద్రి జిల్లా టూరుందేమో, నరసింహస్వామి దర్శనం చేసుకున్నాక పోచంపల్లి చేనేతలను చూడబోతున్నారట. అసలే యాదగిరిగుట్టల శితం కోతులుంటాయి. మరి అక్కడి కోతులను కుక్కలను గిన్న ముందస్తు అరెస్టులు చేపించి అదుపులకు తీసుకున్నారో లేదో చేసే ఉండొచ్చు, ప్రిస్టేజ్ ఇష్యూనాయే. కానీ ఇట్లా మా ఊరికి కూడా ఈ అందగత్తెలు ఓనాడు టూరేస్తే బాగుండు, మాకు కూడా కోతులు కుక్కల తిప్పలు తప్పుతుండే అని ఈ జీవాలతోటి తిప్పలు పడుతున్న పబ్లిక్ అంతా అనుకుంటున్నారట.
పాపమని పట్టు చీరిస్తే మూలకు పోయి మూరేసి కొలిచిందట. టర్కీ దేశం మనతోటి గట్లనే చేసింది. భూకంపం వచ్చినప్పుడు అయ్యో పాపమని అందరికంటే ముందు తిండి మందుల సాయం పంపితే తిన్నింటి వాసాలు లెక్కబెట్టి మనం మనం ఒకటేనని పాకిస్తాన్ పంచన చేరి మనల్ని వంచన చేసింది. గసుంటి నమ్మక ద్రోహులతోటి వ్యాపారం బంద్ పెడతామని ఒకాడ వ్యాపారస్తులు ఏం చేసిరో చూడుర్రి.
ఎదురుంగొచ్చే శత్రువు కంటే వెనక పొంటి ఉండి ఎన్నుపోటు పొడిచే శత్రువే చాలా డేంజర్ అంటారు. ఈ టర్కీ, అజర్బైజాన్ అసలు దేశాలు మనకు అట్లనే చేసినాయి. అయ్యో పాపం అని మనం అంటే పాకిస్తాన్ సంకెక్కి మన నాశనమే కోరుకుంటున్నాయి. అసొంటి టర్కీ తోటి మనం వ్యాపారం చేసేది ఏంది? వాడెంత వాని బిసాదెంత చేలు. ఇప్పటి సంది టర్కీ యాపిల్ పండ్లు కొనమని తీర్మానం చేసుకున్నారు మహారాష్ట్రలో ఉన్న పూణే పండ్ల వ్యాపారస్తులు. ఇప్పటి సంది టర్కీ నుంచి యాపిల్ పండ్లను ఇండియాకు తెప్పించే దందా బంద్ చేస్తున్నామని ఐక్య తీర్మానం చేసుకున్నారు. దానికి బదులు మన లోకల్లోనే వండే హిమాచల్ యాపిల్స్, లోకల్ యాపిల్స్ అమ్ముతామని చెప్పుకురాబట్టిరు. మనం టర్కీ యాపిల్స్ కొనుడు బంద్ చేస్తే వాళ్ళకేం నష్టం వస్తుండొచ్చు అని అనుకుంటురేమో. మన ఇండియా టర్కీ తోటి చేసే యాపిల్ వ్యాపారం ఏం చిన్నది కాదు. 3 నెలలనే 12 నుంచి 1500 కోట్ల రూపాయల దందా నడుస్తుంటది. ఇప్పుడు ఆ దేశానికి వందల కోట్ల దందా ఆగిపోయినట్టే. అట్లనే టర్కీకి టూర్ ప్లాన్లను కూడా బంద్ చేసిర్రు. టూర్ ప్లాన్ కంపెనీలు ఆల్రెడీ బుకింగ్లు చేసుకున్నాయి కూడా క్యాన్సిల్ చేసేసిర్రు. టూరిస్టులు కూడా చాలా మంది టర్కీ పోదాం అనుకున్న వాళ్ళు ఆ జాగల వేరే దేశం చూసుకుంటున్నారు. చాలా మంది ఇండియన్లు టర్కీకి పోవుడు అంటేనే షీదరైతున్నారు. ఇండియన్ టూరిస్టులు పోవుడు బంద్ చేస్తే టర్కీకి కోలుకోలేని దెబ్బ పడ్డట్టే. మాల్దీవులు ఎట్లా అల్లాడిపోయిందో వీళ్ళ కథ కూడా గట్లనే కాబోతున్నది. మన నాశనం కోరిన ఎవ్వరిని కూడా మనం అయ్యో పాపం అనొద్దని అంటున్నారుగా టర్కీ అసొంటి దేశాల నక్కజిత్తులు తెలిసినోళ్ళు.
సిగరెట్లు తాగే అలవాటు ఉన్నోళ్లకు అది తాగకుంటే మైండ్ చక్కగా పనిచేయదట. గంతెందుకు, కొంతమంది కవులు, రచయితలు, కళాకారులు కూడా గంతేనట. 4 దమ్ములు గుంజితే దుమ్ము రేపే ఆలోచనలు వస్తాయట. అయితే వాళ్ళకే కాదుల్లా, కొంతమంది ప్రొఫెషనల్ దొంగలకు కూడా గదే అలవాటు ఉండేటట్టుంది గిట్లా.
ఎండాకాలం సెలవులొస్తే జనాలంతా ఊర్లకు టూర్లకు పోతుంటారు కదా, ఇక దొంగలకు చేతి నిండా పని దొరికేది ఇదే టైమాయే. ఇక చూడు, అసలే బస్తీలో సింగిల్గా ఇసిరేసినట్టు దూరంగా ఉన్న ఇల్లు అందులో ఇంకా తాళం వేసి ఉంది. ఇంకేం కావాలి దొంగోనికి? పగటిపూట రెక్కి చేసిపోయిన గీ దొంగోడు రాత్రి 1 గంట కొట్టే ముంగట గోడెక్కి లోపలికి దుంకిండు లటక్కున. మొదలు బయటున్న మెష్ డోర్ను తెరిచి తాళం ఇరగొడదామని ట్రై చేసిండు. ఊహో వస్తలేదు, ఎట్లా పెట్టి పని పూర్తి కావాల్సిందే, కానీ టైం అయిపోతుంది. ఇక ఇట్లా కాదు కానీ ఓ దమ్మేసి నా దమ్మెంతో చూపెడతా అనుకున్నట్టుండు. మెట్ల మీద కూర్చుండు, సిగరెట్ అంటిపెట్టి నిమ్మలంగా 4 దమ్ములు గుంజినాక లేచి రాడు పెట్టి టక్కున ఇరగొట్టిండు తాళాన్ని. 2 పెగ్గులు తాగంగానే మందుబాబులు రీఛార్జ్ అయినట్టు సిగరెట్ దమ్ము గుంజంగానే బ్రెయిన్ బాడీ రెండు రీఛార్జ్ అయినట్టున్నాయి దొంగోనికి. ఇక తాళం ఇరగొట్టి చక్కగా లోపల బీరోకాడికి పోయి పుట్ట పుట్ట రెక్కలు ఇరగొట్టి లోపటున్న సొమ్మంతా సంచిలేసుకొని పోయిండట. ఇగో ఇంటామెను ఇంటి వాచ్మెన్ కూడా ఎంటేసుకొని తిరుపతి వెంకన్న దర్శనానికి పోయొచ్చిన ఇంటి ఓనర్ శ్రీనివాస్ అన్న చెప్తున్నాడు. చెప్పు సీనన్న, ఏమేం పోయినాయో? ఇక
మా మేడం, నేను, మా వాచ్మెన్ కలిసి ముగ్గురం తిరుపతి వెళ్ళడం జరిగింది 9th date రోజు. 10th 11th అటే ఉన్నాం మేము. 12th రోజు మేము ఒకసారి ఇంటికాడ హైదరాబాద్ వచ్చేటప్పుడు, రిటర్న్ వచ్చేటప్పుడు ఇంటికాడ ఎలా ఉందని ఒకసారి సీసీ కెమెరా ఓపెన్ చేసి చూసాము. అది డోరు తీసి ఉంటే వెంటనే ఏమైందని ఒక పిల్లలు పంపి చూస్తే లోపల మొత్తం చిందరవందరం అని చెప్పడం జరిగింది.
మొన్న 10వ తారీఖు నాడు పోయిరట. 12వ తారీఖు నాడు వాపసు వచ్చేటప్పుడు ఎందుకో ఇంటి పరిస్థితి ఎట్టుందో చూద్దామని ఫోన్లో సీసీ కెమెరా తెరిచి చూస్తే ఏముంది, ముంగట దర్వాజా తెరిచిందట. ఊరిని ఏమో ఇంటకెవడో పోయిండ్రో దొంగోడు అని చెప్పి వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే వచ్చి ఎంక్వైరీ చేసుకొని కేసు రాసుకున్నారట.
మాకు ఒక 3 తులాల బంగారం పోయింది, ఒక 42,000 రూపాయలు మరియు ఇంకా 10 తులాల వెండి పోవడం జరిగింది. మొత్తం బీరువాలు పలగొట్టి చిందరవందర చేసి వస్తువులని తీసుకెళ్ళడం జరిగింది. రాత్రి 12:40 ప్రాంతంలో వచ్చారు.
మరి పోయినోని పోయినావు, వాచ్మెన్ కూడా ఇంట తీసుకుపోయినా సీనన్న, మీరు వచ్చినాక పంపించొద్దా వేరే? ఇప్పుడు చూడు ఏమైందో, మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మళ్ళొచ్చేటాలకు ఇల్లు కాలిపోయింది అన్నట్టు మీరు ఆడ ఏడుకొండల ఎంకనకు నిలువు దోపిడీ ఇయ్యకున్నా ఇల్లంతా గుల్ల చేసి సిగరెట్ తాగి మరీ తాపీగా నిలువు దోపిడీ చేసిండు దొంగోడు. ఈ దొంగలకి నా వారేస్తే ఇంటికి తాళం వేసి బయటికి పోతే పాపం ఉన్నది కదా, మళ్ళొచ్చేటాలకు ఊడ్చి పారేస్తున్నారు మొత్తం.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మలుస్తా. అదోదాకా ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి TV9. నమస్తే.